బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం ఆరవ వచనాన్ని చదువుకుందాం. వారు బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు, తొలకరి వాన వానిని దీవెనలతో కప్పును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, నిజముగా ఈ బాకాలోయలో పడి వెళ్ళే వారందరూ కూడా దేవుని యొక్క మార్గంలో నడుచుతూ చాలా కష్టాలు, నష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు వారు భరిస్తూ ఉంటారు. ప్రియులారా, మరి నీళ్లు లేనటువంటి ఎండిన భూమిలో నివసించినట్టుగా నివసిస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా సర్వాధికారి ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, దానిని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును అంటూ. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ కూడా సర్వాధికారి ఇచ్చినటువంటి మాట ఏంటంటే, ఎండాకాలంలో ఎండంతా విపరీతంగా వచ్చి మనుషులకు వడదెబ్బ తగిలి వాటర్ లేని పరిస్థితులై బావులు ఎండిపోయి నదులు ఎండిపోయి అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భాలలో సర్వాధికారి తొలకరి వర్షాన్ని కురిపిస్తాడు. ఎండాకాలం అంతా అయిపోయిన తర్వాత తొలకరి వర్షం వచ్చిందంటే అంత భూమి అంతా చల్లబడిపోతుంది, వేడంతా పోతుంది. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కనికరించి భూమి మీద తొలకరి వర్షాన్ని, మొట్టమొదటి వర్షాన్ని దేవుడు భూమి మీద కుమ్మరిస్తాడు. ఆ తొలకరి వర్షం భూమినంతా చల్లబరిచి, భూములన్నింటినీ చల్లబరిచి చక్కటి మొలకలు వచ్చినట్లుగా ఆ ప్రాంతమంతా, ఆ భూమి అంతా, ఆ పొలాలంతా కూడా పచ్చగా చిగురు పెట్టినట్లుగా దేవుడు దీవిస్తాడు. అయితే దేవుడు ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, తొలకరి వాన దీవెనలతో కప్పును అంటూ. తొలకరి వాన భూమికి ఎంత దీవెనకరమో, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని దర్శించుట, ఆయన దీవించుట, లేక ఆయన స్వస్థపరచుట మనకు దేవుడు ఇస్తున్నటువంటి దీవెనలకు సాదృశ్యం. దేవుడు నిన్ను స్వస్థపరిచాడంటే, దేవుడు నిన్ను దీవించాడంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాడంటే, దేవుడు నీకు రక్షణ ఇచ్చాడంటే, దేవుని యొక్క దర్శన భాగ్యం నీకు దొరికిందంటే, దేవుని యొక్క దీవెనలతో దేవుడు నిన్ను కప్పి ఉన్నాడని, లేక కప్పబోతున్నాడని దేవుడి శుభదినాన జ్ఞాపకం చేస్తున్నాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో తొలకరి వర్షాన్ని మన మీద కుమ్మరించబోతున్నాడు. అది దీవెనలతో కూడినటువంటి వర్షముగా ఉంటా ఉంది. దీవెనలతో కూడినటువంటి ఆశీర్వాదాలను మన మీద కప్పుతూ ఉన్నాడంట ప్రియులారా. మంచు వంటి దీవెనలను కప్పుతూ ఉన్నాడు, వర్షం వంటి దీవెనలను కప్పుతూ ఉన్నాడు. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని కప్పినప్పుడు, ఆశీర్వాదాలతో కప్పినప్పుడు, ఆనందముతో కప్పినప్పుడు, స్వస్థతతో కప్పినప్పుడు, రక్షణతో దేవుడు మనల్ని నింపినప్పుడు విస్తారమైనటువంటి దీవెనలు దేవుడు మన మీద కుమ్మరిస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన నీకున్నటువంటి కరువైన, కష్టమైన, వ్యాధైన, బాధైన, బలహీనతైన ఏదైనా సరే సర్వాధికారి నిన్ను తొలకరి వానతో లేక తొలకరి దీవెనల చేత దేవుడు నిన్ను కప్పబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు అట్టి దీవెనల చేత మనలందరినీ కప్పునుగాక, సమస్త కరువు కష్టం తీర్చునుగాక, అప్పుల కూప నుండి విడిపించునుగాక, ఆశీర్వాదాలతో మనలందరినీ నింపునుగాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీరు ఇచ్చిన మాట ప్రకారం నిజముగా తండ్రి తొలకరి వాన భూమికి ఎంత శ్రేష్టమో, ఎంత శ్రేయస్కరమో, ఎంత దీవెనో, అలాగున తొలకరి వాన అనేటువంటి దీవెనల చేత మమ్మనందరినీ మీరు కప్పినందుకై, ఆశీర్వాదముతో కప్పినందుకై, ఆ తండ్రి సమృద్ధి చేత కప్పినందుకై, సమస్తమైనటువంటి ఆశీర్వచనముల చేత మమ్మల్ని అందరినీ కప్పినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. స్వస్థపరిచినందుకై స్తుతిస్తూ ఉన్నాను. మీ దీవెనల చేత ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మమ్మల్ని అందరినీ ఫలింపజేసినందుకై స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు మీ కృపలో నుండి అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.